బ్లాక్స్ అవి చూపించలేదు ఎక్కడ అన్ని చూపించాలి. ఏ బ్లాక్స్ అని చూపించాలి కదా,
సార్ అంటే ఇదంతా రాక్ పోర్షన్ సార్. ఎక్కడైతే మనకు రాక్ పోర్షన్ లేదో అక్కడ కొన్ని బ్లాక్స్ వేయాలి సార్.
సంత వెనక్కి తీసుకో, సంత వెనక్కి తీసుకో.
ఈ చివరి ఇక్కడ సార్, ఈ గ్యాప్స్లో
వేయాలి కదా, అది చూపించాలి కదా మ్యాప్లో, నువ్వు కదా చూపించాల్సింది.
sir. Right side this is the head regulator. After that we have saddle dam. This two tunnels sir, twin tunnels and another saddle dam sir, another saddle dam.
మీకు యాక్చువల్గా ఇక్కడ స్లిప్ అవుతున్నదని చెప్పేసి ఈ పోర్షన్ అంతా కూడా దాన్ని అలాగంటే అటు వదిలేసేసి, ఎందుకంటే సెటిల్ అయిన తర్వాత ప్రాబ్లం అబ్జర్వ్ చేసిన తర్వాత whether to take up any protection work or to leave as it is అనేది డిసైడ్ చేస్తాం. అందుకని ఇక్కడంతా ఈ తవ్వుతుంటే ఇంకా స్లిప్ అయిపోతున్నారు సార్.
How many seasons you want to test?
So అంటే ఇప్పటికీ మూడు సీజన్స్ అయినాయి sir.
At least 2-3 చేయాలి.
Now will
actually మేము కంప్లీట్ ప్రొటెక్షన్కి ప్రపోజల్ సబ్మిట్ చేసినాం సార్.
తొందర ఏం లేదు, మనకేం తొందర లేదు, కానీ not a priority item,
తొందరగా
yes you to keep a watch sir.
but what is the study?
Protection estimate
అది దానికోసమని ఈ పోర్షన్లో మనకి బ్లాక్స్ వేయలేదు సార్. తవ్వి తవ్వి వేయాలి కాబట్టి తవ్వితే స్లిప్ అయిపోతుంది. ప్రస్తుతానికి దాన్ని అలా వదిలేదు.
అంటే అప్లిఫ్ట్ కూడా అయింది సార్, కొన్ని బ్లాక్స్ అప్లిఫ్ట్ అయింది సార్.
కొంత ఓవర్ బర్డన్ కూడా తీసేసాం సార్. వాళ్ళు చెప్పిన రెమెడియల్ మెజర్స్ ఏమైతే ఉన్నాయో అటెండ్ అయ్యాయి. ఇప్పుడు ఫర్దర్గా కొంచెం మనం అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ మనం ఏదైనా ప్రొటెక్షన్ వాల్ చేయాలా లేకపోతే ఉన్న సర్ఫేస్ మీదనే ప్రొటెక్షన్ చేయాలా అని
ఇప్పుడు ఈ శాడిల్ డ్యామ్ ఇవన్నీ అయిపోయినాయా?
అయిపోయింది సార్.
ఇది కూడా అయిపోయింది, హెడ్ రెగ్యులేటర్ కూడా అయిపోయింది. అది
ఇవన్నీ అయినాయి సార్. ఈ టనల్స్కి లైనింగ్ వర్క్ జరగాలి సార్. ఈ మధ్య మళ్ళీ వైడనింగ్ అని ఫర్దర్గా వైడనింగ్ చేయాలని
ఈ టనల్ వర్క్ అంటే దీనికి వాటర్గా
మనం స్పేర్ వెహికల్ ఎక్కించుకోమని.
మన రైట్ కన్నా నీళ్ళు రావాలంటే ఈ టనల్స్ ద్వారానే రెండు హిలక్స్ ఉన్నాయి సార్.
రైట్ కెనాల్. What is the capacity of that tunnel?
20,000 పెట్టాం సార్ మినిమం. 20,000 పీసెస్ మనకి 17,500
What is the మన కెనాల్లో ఎంత? 17,500.
500 20.
ఇక 20 పెట్టారు. ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డులోకి ఎంక్రోచ్ అవ్వచ్చు సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్,
ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం ల్యాండ్ ఎక్విషన్ 35,000 క్యూసెక్స్ వరకు చేస్తాం సార్. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా, మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది సార్.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్ కెనాల్.
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నాను.
నేను అడిగేది ఒకటే, ఎంత వాటరు అక్కడ మనం ఇచ్చేయచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్.
35,000 తీసుకెళ్ళారు సార్ మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, 35,000 దాకా.
మళ్ళా ప్యారలల్
ఆల్రెడీ చేసాం సార్, ఆల్రెడీ చేసాం సార్, డిస్కస్ చేస్తాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం అదేంటిది వైకుంఠపురం తీసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, లేకపోతే ప్యారల కెనాల్ కొట్టడం.
దీన్ని
ప్యారల కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతుంది, వాటర్ పోతుందా? లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసాను.
చేస్తాం.
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్స్, ఈ రెండు
టన్నల్స్
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, కెనాల్ అడిగి
కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము 40,000 30,000 దాటిపోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం సార్.
వైకుంఠపురం.
ఎంత సార్?
ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారల కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠ వెళ్ళాలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి వర్క్ అవుతుంది.
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ సైడ్ అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్ ఎలా
గోదావరి కన్నా 8,000 చేసాం. గోదావరి కన్నా కనెక్షన్ సాగర్ రైట్ కెనాల్ గోదావరి కన్నా మనం ప్రాజెక్ట్ కాంటాక్ట్ చేస్తున్నాం. Part of the work is complete. అది 8,000 క్యూసెక్స్ చేస్తున్నాం సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది 8,000 కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత అది?
8,000 మొత్తం అయితే చేయొచ్చు సార్. About 12,000, 11,000 ఉంది sir.
11,500 11,500 11,000 rupees Nagarjuna Sagar right canal.
About 12,000 sir.
Right canal 11,500.
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో.